దేశవ్యాప్తంగా కోటి మందికి పైగా ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు అత్యంత కీలకమైన శుభవార్త వెలువడే సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త ప్రభుత్వం కొలువుదీరడం మరియు కరువు భత్యం డిఏ యాభై శాతం మార్కును దాటడంతో ఎనిమిదో వేతన సంఘం ఏర్పాటుపై చర్చలు ఊపందుకున్నాయి. ఈ సంఘం సిఫార్సులు అమలైతే ఉద్యోగుల జీతాలు, పెన్షనర్ల పెన్షన్లలో చారిత్రాత్మక పెరుగుదల నమోదయ్యే అవకాశం ఉంది. ప్రముఖ ఆర్థిక విశ్లేషణ సంస్థ అంబిట్ క్యాపిటల్ నివేదిక ప్రకారం ఈ పెంపు ముప్పై శాతం నుండి నలభై శాతం వరకు ఉండవచ్చని అంచనా. ఇక ఈ సిఫార్సులు అమలైన తర్వాత ఉద్యోగులు జీతభత్యాల్లో ముప్పై నుండి నలభై శాతం వరకు గణనీయమైన పెరుగుదల ఉండవచ్చని అంచనా. వేతన సవరణలో అత్యంత కీలకమైనది ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఏడవ వేతన సంఘంలో దీన్ని రెండు పాయింట్ యాభై ఏడుగా నిర్ణయించారు. ఎనిమిదవ వేతన సంఘంలో దీన్ని మరింత పెంచే అవకాశం ఉంది. ఈ ఫ్యాక్టర్ ఎంత ఎక్కువగా ఉంటే జీతం అంత ఎక్కువగా పెరుగుతుంది. అలాగే ఏడవ వేతన సంఘం సిఫార్సుల ప్రకారం ప్రస్తుతం కనీస మూల వేతనం పద్దెనిమిది వేలుగా ఉంది. ఎనిమిదవ వేతన సంఘం అమలైతే ఇది ఇరవై ఆరు వేలు లేదా అంతకంటే ఎక్కువకు పెరగవచ్చని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే వేతన సంఘం ఏర్పాటు, నివేదిక రూపకల్పన, ప్రభుత్వం ఆమోదం వంటి ప్రక్రియలకు సమయం పడుతుంది. కాబట్టి కొత్త సిఫార్సులు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఆర్థిక సంవత్సరం నుండి అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. ఈ సిఫార్సుల అమలు కోసం కేంద్ర ప్రభుత్వం అదనంగా సుమారు దాదాపు లక్ష ఎనిమిది కోట్ల వరకు ఖర్చు చేయాల్సి ఉంటుందని అంచనా. ఏడవ వేతన సంఘం అమలు కోసం ప్రభుత్వంపై లక్ష రెండు వేల కోట్లు అదనపు భారం పడింది. ఇక వేతన సంఘం సిఫార్సులలో రెండు ప్రధాన అంశాలు జీతాల పెరుగుదలను నిర్ధారిస్తాయి. మొదటిది ఫిట్మెంట్ ఫ్యాక్టర్. ఇది ఉద్యోగి యొక్క ప్రస్తుత మూల వేతనాన్ని కొత్త వేతన స్కేల్లో ఎంత రెట్లు పెంచాలో నిర్ణయించే ఒక గుణకం. ఉదాహరణకు ఏడవ వేతన సంఘంలో ఒక ఉద్యోగి మూల వేతనం ఏడు వేలు ఉంటే దాన్ని రెండు పాయింట్ యాభై ఏడు ఫిట్మెంట్ ఫ్యాక్టర్తో గుణించి కొత్త మూల వేతనాన్ని పద్దెనిమిది వేలుగా నిర్ణయించారు. ఈసారి ఫ్యాక్టర్ పెరిగితే జీతాలు అదే నిష్పత్తిలో పెరుగుతాయి. అలాగే రెండోది డిఏ కరువు భత్యం విలీనం. ప్రతి వేతన సంఘం అమలైనప్పుడు అప్పటి వరకు ఇస్తున్న డిఏను మూల వేతనంలో విలీనం చేసి డిఏను సున్నా నుండి పునఃప్రారంభిస్తారు. ప్రస్తుతం డిఏ యాభై శాతం దాటింది కాబట్టి ఈ యాభై శాతం డిఏను మూల వేతనంలో కలిపేస్తారు. దీనివల్ల ఉద్యోగి వాస్తవ జీతం తగ్గదు. కానీ భవిష్యత్తులో లెక్కించే డిఏ, హెచ్ఆర్ఏ వంటి అలవెన్సులు పెరిగిన మూల వేతనంపై లెక్కిస్తారు. ఇది దీర్ఘకాలంలో ఉద్యోగులకు ఎంతో ప్రయోజనకరం. ఇక ఏడవ వేతన సంఘం తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించడానికి సుమారు పద్దెనిమిది నెలల సమయం పట్టింది. అదేవిధంగా ఎనిమిదవ వేతన సంఘం ప్రక్రియ కూడా ఇలాగే ఉంటుంది. ప్రభుత్వం అధికారికంగా ఎనిమిదవ వేతన సంఘాన్ని ఏర్పాటు చేస్తుంది. ఈ సంఘం ఉద్యోగ సంఘాలు, వివిధ ప్రభుత్వ శాఖలు మరియు ఇతర భాగస్వాములతో చర్చలు జరుపుతుంది. అన్ని అంశాలను పరిగణలోకి తీసుకొని సమగ్ర నివేదికను సిద్ధం చేస్తుంది. ప్రభుత్వం ఈ నివేదికను ఆమోదించి నిర్దేశిత తేదీ నుండి అమలు చేస్తుంది. ఈ మొత్తం ప్రక్రియకు కనీసం పద్దెనిమిది నెలల నుండి ఇరవై నాలుగు నెలలు సమయం పట్టవచ్చని, అందుకే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు నాటికి అమలు కావచ్చని భావిస్తున్నారు. ఇక ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల ఆర్థిక భవిష్యత్తును గణనీయంగా ప్రభావితం చేసే అంశం. జీవన వ్యయం పెరుగుతున్న నేపథ్యంలో వేతన సవరణ వారి కొనుగోలు శక్తిని పెంచడమే కాకుండా వారి జీవన ప్రమాణాలను మెరుగుపరుస్తుంది. ప్రభుత్వం త్వరలో దీనిపై అధికారిక ప్రకటన చేయవచ్చని ఉద్యోగ వర్గాలు ఆశగా ఎదురుచూస్తున్నాయి.